Hallelujah. Praise the Lord. Praise the Lord. మనం ఒక సత్యాన్ని మనం గ్రహించాలి. ఏం గ్రహించాలమ్మా? సత్యాన్ని గ్రహించాలి. అదేమంటే బైబిల్లో నీరు అన్న పదం ఎక్కడ ఉపయోగించినా ఆత్మ గురించే ఉపయోగిస్తున్నారన్న సంగతి గుర్తుంచుకోవాలి. దేవుని ఆత్మ గురించి కొన్ని సందర్భాల్లో దేవుడు వాక్యము గురించి కూడా ఉపయోగిస్తారు. ఏ సందర్భం అంటే, పరిచయుడితో మాట్లాడేటప్పుడు దేవుడు ఏ విధంగా రక్షించబడాలి, రక్షణ కావాలి అని అడిగినప్పుడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను రక్షించబడాలని దేవుడు చెప్తారు. ఇక్కడ నీరు అంటే దేవుని వాక్కు అని ఉపయోగించారు. ఆత్మ అంటే పరిశుద్ధాత్మ మూలంగా అని ఉపయోగించారు. మరి కొన్ని సందర్భాల్లో నీరు అంటే దేవుని ఆత్మే. మరి ఎట్లాగంటే దేవుని యందు విశ్వాసం ఉంచ ఉంచేవారు ఎట్లాగా? యోహాను ఏడో అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ఒకసారి మీరే చదవండి. యోహాను ఏడో అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది. అమ్మా,
ఆ పండుగలో మహా మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి ఎవడైనను దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను.
ఆ పండుగలో అంత్యదినమున యేసు నిలిచి ఎవడైనను దప్పి కొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొని వలెను.
నా యందు విశ్వాసముంచు ఎవడో
నా యందు విశ్వాసముంచువాడు
విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని
లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు ప్రవహించును.
పారునని బిగ్గరగా చెప్పెను.
హల్లెలూయా, Praise the lord. జీవజల నదులంటే పరిశుద్ధాత్మ నదులు, పరిశుద్ధాత్మ దేవుడు ప్రవహిస్తూ ఉంటాడు ఆ వ్యక్తిలో నుంచి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. నీరన్న పదం ఎన్ని విధాలుగా ఉపయోగించవచ్చు? సందర్భాన్ని బట్టి, వాక్య సందర్భాన్ని బట్టి ఎన్ని విధాలుగా ఉపయోగించవచ్చు? రెండు విధాలుగా. ఏంటది?
నీరు అంటే దేవుని ఆత్మ అని, నీరు అంటే దేవుని వాక్యము అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
ఇది గుర్తుంచుకోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా. Praise the Lord.
ఈరోజు ఆత్మ గురించే మీకు విని వినిపించాలని మరి ప్రేరణ కలుగుతుంది పిల్లారా. జాగ్రత్తగా విని వాక్యాన్ని అర్థం చేసుకోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. యెహెజ్కేలు నలభై ఏడో అధ్యాయము ఒకటి నుంచి చదువుదాం. దాన్ని విడమరిచి మనం వివరించుకుందాం. దేవునికి స్తోత్రం. ఆత్మచేత ఆయన మందిరపు గుమ్మమునకు నన్ను తోడుకొని వచ్చెను. మందిరము తూర్పు ముఖముగా ఉండెను. నేను చూడగా మందిరపు గడప కింద నుండి నీళ్లు ఉబికి తూర్పుగా పారుచుండెను. ఆ నీళ్లు బలిపీఠమునకు దక్షిణముగా మందిరపు కుడి ప్రక్కన ప్రవహించున్నది. పిమ్మట ఆయన ఉత్తరపు గుమ్మము మార్గముగా నన్ను నడిపించి చుట్టూ తిప్పి తూర్పునకు పోవు దారిని బయటి గుమ్మములకు తోడుకొని వచ్చెను. నేను చూడగా అచ్చట గుమ్మపు కుడి ప్రక్కను నీళ్లు ఉబికి పారుచుండెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆలయం నుండి బయటికి తీసుకుని వచ్చారు దేవుడు. ఎవరిని? ఎవరినండి? యెహెజ్కేలునండి. యెహెజ్కేలుని తీసుకొచ్చినప్పుడు గుమ్మపు కుడి ప్రకారం నీళ్లు ఉబికి పారుచుండెను. నీళ్లు అనే మనం పదం చెప్పుకున్నాక ఇందాక, ఉబికి పారుచుండెను అంటే ప్రవహించుండెను. అంటే అక్కడ ఆలయాన్ని నుంచి బయటకు వచ్చినప్పుడు, ఆలయము అంటే దేనికి సూచనగా ఉంది? ఆలయం అంటే దేనికి సూచనగా ఉంది? ఆలయం అంటే ఎవరెక్కడ? యేసు ప్రభువే మన ఆలయము. హల్లెలూయా, ప్రైజ్ the lord. యేసు ప్రభు వారే మన ఆలయము.
అట్లాగే జెకర్యా ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో చూద్దాం. నేను ఇక్కడ రాసుకోలేదు, మీరే చక్కగా చదవండి. మీరు చదివిన దాన్ని బట్టి నేను చెప్తా ఉంటా. జెకర్యా ఆరో అధ్యాయము పన్నెండవ వచనము.
అతనితో ఇట్లనుము,
అతనితో ఇట్లనము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా,
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, చిగురు అను ఒకడు కలడు, చిగురు అను ఒకడు కలడు.
ఆ అమ్మా చిగురు అనే ఒకడు కలడు. చిగురు అంటే ఎవరు ఇక్కడ? చిగురు అంటే యేసు ప్రభు వారే చిగురు. చిగురు అనే ఒకడు కలడు.
అతడు తన స్థలములో నుండి తన స్థలములో
అతడు ఏమ్మా తన స్థలములో నుండి
చిగుర్చును.
చిగుర్చును.
అతడు యెహోవా.
అతడు యెహోవా ఆలయమును కట్టును. హల్లెలూయా, ప్రైజ్ the lord. చిగురు అని ఎందుకన్నారండి? మానవుల జీవితం చిగురించాలంటే యేసు ప్రభువే ఆధారం. మానవుని జీవితం బాగుపడాలంటే యేసు ప్రభువే పునాది. యేసు మానవుని జీవితం సక్రమంగా జీవించబడాలి అంటే, ఉండాలి అంటే యేసు ప్రభువే మనకు ఆధారం. చిగురు అని యేసు ప్రభువారే ఆధారం. మన చిగురు దేవుని జీవితంలో మనము వికసించాలంటే, చిగురించాలంటే యేసు ప్రభు ఉన్నప్పుడు మాత్రమే మన జీవితాలు చిగురిస్తాయి. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు లేనంత కాలము కూడా, యేసు ప్రభుని విశ్వసించినంత కాలము కూడా, యేసు ప్రభువుని ప్రేమించినంత కాలము కూడా, యేసు ప్రభువుని చేర్చుకున్నంత కాలము కూడా మన జీవితాలు చిగుర్చకపడవు ప్రియులారా. అందుకే చిగురు అనే ఒకటి కారణాన్ని వ్రాయబడింది. దేవునికి స్తోత్రం. అర్థమైందా? చిగురు అనే ఒకడు దేవుడు, చిగురు అనే దేవుడు తన ఆలయమును కట్టును. దేవుని ఆలయం యేసుప్రభువారే. యేసుప్రభువారే దేవుని ఆలయమైనప్పుడు ప్రతి ఒక్క మనిషిని కూడా చిగురింపజేసి దేవుని ఆలయములుగా మార్చాలని దేవుని చిత్తమై ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రం. అర్థమైందా? చాలా కష్టతరంగా ఉందా? అర్థమైందన్న వాళ్ళ చేతుల మీద ఎత్తండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, Praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, యేసు ప్రభువే మన ఆలయము. తర్వాత మరి నీళ్లు ఉబికి పారుచుండెను. దేవుని యందు విశ్వసించిన తర్వాత మనం బండి జీవితంలో బయట జీవితంలోకి వస్తాం. నీళ్లు ఉబికి పారు ప్రవహిస్తాయని రాయబడి ఉంది. నీళ్లు ఉబికి ప్రవహించడం అంటే పరిశుద్ధాత్మ ఉబికి ప్రవహిస్తూ ఉంటాయన్నమాట. దేవునికి స్తోత్రం. అదే ఇక్కడ మళ్ళా యెహెజ్కేలు నలభై ఏడో అధ్యాయము మూడు ఏడు మూడు ఐదు వచనాలు చూస్తే మనం,
ఆ మనుషుడు కొలనూలు చేత పట్టుకుని
ఆ మనుష్యుడు కొలనూలు చేత పట్టుకొని
కొలను తూర్పు మార్గమున
తూర్పు మార్గమున బయలు వెళ్ళి వెయ్యి మూరలు కొలిచి ఆ నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు చీలమండలంలో ఉండెను.
బయలు వెళ్ళి వెయ్యి మూరలు కొలిచి ఆ నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు చీలమండలో
హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇప్పుడు యేసు ప్రభువునందు విశ్వసించాం. విశ్వసించారా? బాగానే ఉంది. దేవుని ఆత్మలో ప్రవహింపు చేయాలి దేవుడు మనల్ని. దేవుని యందు విశ్వసించిన ప్రతి ఒక్కరిని కూడా మనం దేవుని ఆత్మలోనికి ప్రవేశింపనీయాలి. దేవుడు ప్రవేశిస్తున్నారు, ప్రవేశింపజేస్తున్నారు. ముందు వెయ్యి మూరలు కొలిసి, అంటే కొంత దూరం వెళ్ళిన తర్వాత లెక్కగా వెయ్యి మూరలని రాశారు. వెయ్యి మూరలు కొలిసి వెళ్ళిన తర్వాత ఆ నీళ్లు అంటే ఆ యొక్క ఆత్మ ఎక్కడి వరకు వచ్చినాయి? చీలమండల వరకు వచ్చినాయి. మనం మడం దగ్గరకు వచ్చినాయి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మడం దగ్గర అంటే యేసే నిజమైన దేవుడని ఒప్పుకున్నాం. యేసే నిజమైన ప్రభువుని ఒప్పుకున్నాం. మన జీవితాల్ని ఉద్ధరించే దేవుడని ఒప్పుకున్నాం. ఆత్మ ప్రవేశిస్తుంది కదండి. ఆత్మ యేసు ప్రభువుని విశ్వసించినప్పుడు ఆత్మ క్రమేణా ప్రవేశిస్తాం గురించి చెప్పారు ఇక్కడ. ఆత్మ ఒక్కసారి రాదు. ఏ మనిషి అయినా ఒక్కసారి అభివృద్ధి చెందడు ఈ లోకములో కానీ దేవుని యందు కానీ. క్రమేణా వృద్ధి చెందుతాడు. ఒక్కసారి బాగుపడాలి, మధ్యాహ్నం దగ్గరే బాగుపడాలనుకున్న వాళ్ళు వాళ్ళు వెంటనే కుంగిపోతారు.
కొంతమందికి ఉంటుంది ఆలోచన, అమ్మో లాభం లేదు, చాలా సంవత్సరాలు బాగుపడితే ఎట్లాగా, ఇప్పుడే బాగుపడాలి, మధ్యాహ్నం దగ్గరే, మధ్యాహ్నం వచ్చే వరకే బాగుపడాలనే ఉద్దేశంతో అనుకునే వరకు చివరికి మొత్తం లేకుండా పోద్ది. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మనకి ఏదైనా క్రమేణా దేవుడు చూపిస్తాడు పిల్లారా. ఈ లోకంలో అభివృద్ధి కానీ, దేవుని దగ్గర అభివృద్ధి కానీ, దేవుని దగ్గర ఫలింపు కానీ క్రమేణా వస్తుంది. తొందరపడమాకండి. హల్లెలూయా, ప్రైజ్ the lord.
Praise the Lord.
వెయ్యి మూరలు వచ్చే వరకు ఆ నీళ్లు చీలమండల వరకు వచ్చినాయి. దేవుని యందు విశ్వాసం ఉంచాడు, బాగానే ఉంది. తర్వాత వెయ్యి మూరలు కొలిచి మళ్ళీ
ఆయన మరి వెయ్యి మూరలు కొలిచి నీళ్ళగుండా నన్ను నడిపింపగా నీళ్లు లోతుండెను.
ఆ నీళ్ళ గుండగా నన్ను నడిపింపగా మోకాళ్ళ వరకు వచ్చినాయి. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని యందు విశ్వాసం ఉంచిన తర్వాత ఆత్మ మోకాళ్ళ వరకు వచ్చింది. ఆహా, పర్వాలేదు, దేవుని మార్గం బాగానే ఉంది, దేవుని మార్గం స్వచ్ఛంగానే ఉంది, దేవుని మార్గం సుందరంగానే ఉంది, ఈ మార్గంలో ఉంటే బాగుండు అని తలంపులు వస్తాయి ప్రియులారా. దేవునికి స్తోత్రం. మీకు ఏ తలంపులు వచ్చినాయి? లోక జీవితం బాగుందని తలంపులు ఉన్నాయా చెప్పండి? లోకమే బ్రహ్మాండ రుచిగా ఉంది, శరీరం ఏ కోరుకుంటే దానికి బాగుంది, బ్రహ్మాండంగా ఉంది అనుకుంటున్నారా? చెప్పండి, నిజం చెప్పండి, ఒప్పుకుందాం. మనమేగా, ఇంకెవరుండారు? బయట వాళ్ళు ఎవరు లేరుగా, మనమేగా. లోక జీవితమే భలే రుచిగా ఉంది, అబ్బో చివరికి పుచ్చటిపోద్ది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, praise the Lord, praise the Lord, praise the Lord అని నిర్ణయం వచ్చింది. దేవుని జీవితం బాగుంది. మోకాళ్ళ వరకు ఆత్మ వచ్చినప్పుడు, నీటిలో మునిగినప్పుడు ఆత్మ బాగుంది, ఆత్మ స్వచ్ఛంగా ఉంది, మార్గం బాగుందని నిర్ణయం వస్తుంది. తర్వాత వెయ్యి మూరలకు వెళ్ళిపోతాడు మళ్ళీ.
ఇంకా ఆయన వెయ్యి మూరలు కొలిచి కొలిచి నీళ్లగుండా నన్ను నడిపింపగా నీళ్లు మొలలోతుండెను.
ఇంకా ఆయన వెయ్యి మూరలకు కొలిచి నీళ్ల గుండా నడిపింపగా నీళ్లు మొల లోతు నీళ్లు వచ్చినేమో.
లోతుండెను.
మొల లోతు, మొల మొల అంటే నడుం దగ్గర, మొల అంటే నడుం దగ్గరికి వచ్చింది. ఆత్మ నడుం దగ్గరికి వచ్చింది, ఉండకుండా పెరిగిపోతుంది ప్రవాహం. దేవుడు తీసుకెళ్తున్నాడు. దేవుడు మనల్ని యేసు ప్రభునందు విశ్వసించిన ప్రతి ఒక్కరిని కూడా దేవుని మార్గంలో దేవుని ఆత్మతో నింపటానికి దేవుడు తీసుకెళ్తూ ఉన్నాడండి ప్రియులారా. అది గ్రహించాలి మనం. దిగజారిపోకూడదు, అసలు ఆత్మ లేకుండా పోకూడదు. దేవుడేమో మనల్ని ఆయన యందు విశ్వసించిన ప్రతి ఒక్కరు కూడా మనల్ని ఆత్మతో నింపాలని ఆయన చూస్తూ ఉంటే మనమేమో వెనక వెనకపోతే ఇంకెప్పుడు ఆత్మ నిండుకుంటుంది మీలో?
ఆ నీటి ప్రవాహం ఎప్పుడు వస్తుంది? ఆత్మ ప్రవాహం ఎప్పుడు వస్తుంది? ఆత్మ ఎప్పుడు పొందుకున్నారు మొత్తం? దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. తర్వాత
ఆయన ఇంకను
ఆయన ఇంకను
వెయ్యి మూరలు కొలవగా
వెయ్యి మూరలు కొలవగా
నీళ్లు మిక్కిలి లోతై నేను దాటలేనంత నది కనబడెను.
ఆ హల్లెలూయా, ప్రైజ్ the lord.
దాటలేను.
ఇంకా ఆత్మ నింపుకుంటా పోతే దేవుడు మనిషిలో చివరిగా వచ్చే వరకు ఆత్మను తట్టుకోలేము. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అసలు ఆత్మ చివరిలాగా వస్తే అసలు లోకం మీదే ఉండదు మనిషికి, అసలు లోకం మీదే ఉండదండి. వెళ్ళిపోతాడు ఎక్కడికో, ఆడికి తెలియదు. అప్పుడేం చేయాలి? అప్పుడు నడిపించేది ఎవరు? ఎవరు దాటిస్తారు? ఎవరు నడిపిస్తారు? అప్పుడు అంత ఆత్మను పొందినప్పుడు ఎవరు నడిపిస్తారు? దేవుడు తీసుకెళ్తాడు అటువంటికి. అటువంటికి దేవుడు తీసుకెళ్తాడు. దేవుడు నడిపించాల్సిందే. మానవ ప్రయత్నం చాలదు. మానవుడు జీవించలేడు, మానవుడు నడవలేడు, మానవుడు బ్రతకలేడు. ఇక అటువంటి ఆత్మకు ఆత్మ ఏం చేయాలో ఏం తెలియదు ప్రియులారా. అంతా కూడా దేవుని ఆత్మతో నింపబడి ఉంటుంది. ఎంతో మంది బైబిల్లో ఉన్న భక్తులు ప్రియులారా, ఆత్మ అంత నిండుగా ఉండి సర్వస్వాన్ని వదిలిపెట్టేశారు ప్రియులారా. దేవునికి స్తోత్రం. సర్వస్వం దేవుడే, ఇంకా ఏమి లేదు. దేన్ని పట్టించుకోరు, ఎవరిని పట్టించుకోరు, ఈ లోకాన్ని పట్టించుకోరు, అంతా దేవుడే. అంత ఆత్మ పొందాలన్నా అందరికీ రాదు అది. కొంతమందికి దేవుని చేత నిర్ణయించబడిన వాడికే అటువంటి అంత ఆత్మ వస్తుంది, లేకపోతే అందరికీ రాదు. అర్థమైందా? హల్లెలూయా, ప్రైజ్ the lord. మీరు ఎక్కడి వరకు ఉన్నారు? మీరు ఎక్కడి వరకు ఉన్నారు? మీరు పరిశీలించుకోండి. ఆత్మ ఎక్కడి వరకు ఉంది మీకు? చీలమండ వరకు ఉందా? మోకాళ్ళ వరకు ఉందా? నడుము వరకు ఉందా? దాటలేనంత ఉందా?
తర్వాత యెహెజ్కేలు నలభై ఏడు ఆరు తొమ్మిది. అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా,
అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, నీవు చూచితివి కదా అని చెప్పి నన్ను మరలా నది ఇద్దరికి తోడుకొని వచ్చాను
నన్ను మరలా నది ఇద్దరికి, నది ఇద్దరికి అంటే ఇటువైపుకి ఇటువైపు తోడుకొని వచ్చెను.
తోడుకొని వచ్చాను తోడుకొని వచ్చాను.
నేను తిరిగి రాగా
నేను తిరిగి రాగా నదీ తీరమున ఇరుప్రక్కల చెట్లు విస్తారముగా కనపడెను.
నదీ తీరమున ఇరుప్రక్కల చెట్లు విస్తారముగా కనబడెను.
అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, ఈ నీళ్లు ఉబికి తూర్పుగానున్న ప్రదేశమునకు పారి అరాబాలోనికి అరాబా దిగి సముద్రంలో పడును.
అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, ఈ నీళ్లు ఉబికి తూర్పుగానున్న ప్రదేశమునకును పారి అరణ్యములోకి దిగి సముద్రములో పడుచున్నవి.
అప్పుడు సముద్రము నీళ్లు మంచి నీళ్ళు
నీళ్లు నిర్మలముగా ఉండినట్లు అవి సముద్రములో పడుచున్నవి.
అగును.
వడిగా పారు ఈ నది వచ్చు చోట్లనెల్లా జలచరములన్నీ బ్రతుకును.
ఈ నది వచ్చు చోట్లనెల్లా జలచరములన్నీ బ్రతుకును. ఈ నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచి నీళ్లను చేపలు బహు విస్తారములగును.
ఈ నీళ్లు అక్కడికి వచ్చిన వలన ఆ నీరు నిర్మలమగును గనుక చేపలు బహుగా విస్తారములగును.
ఈ నది ఎక్కడికి ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును.
ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును. హల్లెలూయా, ప్రైజ్ the lord. అదే జీవజల నది అంటే పరిశుద్ధాత్మ నది. ఏ కుటుంబంలో అయితే, ఏ వ్యక్తిలో అయితే పరిశుద్ధాత్మ ఏ వ్యక్తిలోనైనా ప్రవహిస్తే వ్యక్తి ఫలిస్తాడు. పరిశుద్ధాత్మ నది ఏ కుటుంబంలో ప్రవహిస్తే ఆ కుటుంబం ప్రవహిస్తుంది. పరిశుద్ధాత్మ నది ఎక్కడ ప్రవహిస్తే అక్కడ అన్నీ కూడా బ్రతుకుతాయి, అన్నీ కూడా జీవిస్తాయి, అన్నీ కూడా క్షేమంగా ఉంటాయి. కాబట్టి ప్రియులారా, పరిశుద్ధాత్మ ప్రవాహం మనకు ఉండాలి. అది యేసు ప్రభువుని విశ్వసించే విశ్వసించినప్పుడు మాత్రమే పరిశుద్ధాత్మ ప్రవాహం మనకు ఉంటుంది ప్రియులారా. పరిశుద్ధాత్మ ప్రవాహం మనలో లేనంత కాలము ప్రియులారా మనం ఏం చేయలేం, మనం ఫలించలేం, మన క్షేమంగా ఉండలేం, మనం సంతోషంగా ఉండలేం, సంతోషంగా జీవించలేం, సంతోషంగా మనం ఏది చేయలేం. కాబట్టి ప్రియులారా, పరిశుద్ధాత్మ ప్రవాహం మనలో నడిపించబడాలి, మనలో ప్రవహించాలి. పరిశుద్ధాత్మ ప్రవాహం అనేది మనలో ఉండాలి ప్రియులారా. అర్థమైందా? Hallelujah, praise the lord.
అదే దేవుని ఆత్మ పాత నిబంధనలో అంతా కూడా దేవుడు కార్యాలు చేసింది పరిశుద్ధాత్మ వలనే, దేవుని ఆత్మ వలనే. అబ్రాహాముతో దేవుడు మాట్లాడాడంటే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడిందే. మరి అనేక మంది భక్తులను దేవుడు నడిపించారంటే పరిశుద్ధాత్మ దేవుడే. ఆ పాత నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడని ఎక్కువగా వాడబడలేదు. కానీ యేసు ప్రభు వారు భూలోకానికి వచ్చి ఆయన వెళ్ళిపోయిన తర్వాత పరిశుద్ధాత్మను పంపించారు. పరిశుద్ధాత్మ అన్న సంగతి ఎక్కువగా ఇప్పుడు కొత్త నిబంధనలో మాత్రమే తెలియబడుతుంది. కానీ పాత నిబంధనలో పరిశుద్ధాత్మ గురించి ఎక్కడ కూడా ఎక్కువగా వాళ్ళ దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రపంచం అంతా కూడా ఆవరించింది పరిశుద్ధాత్మ దేవుడే ప్రియులారా. ఆ సంగతి ప్రతి ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి. ఆ పరిశుద్ధాత్మ దేవుణ్ణి ధరించుకొని యేసు ప్రభువుగా వచ్చారు ఈ లోకంలో ప్రియులారా. దేవుడు ఆయన చనిపోయిన పరిశుద్ధాత్మతో నిండి ఉన్నారు, బ్రతికి ఉన్న పరిశుద్ధాత్మతో నిండి ఉన్నారు ప్రియులారా. ఆయన మానవ శరీరం ధరించారే కానీ, మన శరీరం ధరించారే కానీ అంతా కూడా పరిశుద్ధాత్మతో నిండుకొని ఉన్నది యేసయ్య దేవుడు యేసయ్య ప్రియులారా. అందుకే యేసయ్య దేవుని ఆలయం అని వాడబడింది. యేసయ్య దేవుని ఆలయం అయినప్పుడు ప్రియులారా, మనం దేవుని దగ్గర నుంచి, ప్రభు దగ్గర నుంచి, ప్రభునందు విశ్వాసం ఉంచిన దగ్గర నుంచి ప్రియులారా మన జీవితాలు బాగుపడేది కారణం అదే. మరి భూలోకంలో ఆలయాలు ఎన్నో ఉన్నాయి, అసలైన ఆలయం యేసు ప్రభువారే. అందుకనే పౌలు భక్తులు అంటా ఉంటాడు, ఏమని తెలుసా? మీరు దేవుని ఆలయమై ఉన్నారన్న సంగతి మీకు తెలియదా అని అంటారు పిల్లారా. ఎందుకని? మనల్ని దేవుని ఆలయంగా ఉపయోగించారు, అక్కడ వాడబడింది. కారణం ఏంటి? అసలు ఆయన ఆలయం యేసు ప్రభువారైతే ఆ లయ ఆ ఆలయమునందు యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచి మనము కూడా దేవుని ఆలయములుగా మార్చబడాలనే ఉద్దేశంతో దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమవుతుందో చెప్పేది? అర్థమైన చేతులపై కత్తండి. Hallelujah, praise the Lord, praise the Lord.
దేవుని ఆలయముగా నువ్వు మార్చబడితే ప్రియులారా, నువ్వు లోకంలోనైనా పరలోకంలో నువ్వు బాగుపడతావు, నీ కుటుంబం బాగుపడుతుంది, నీకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా బాగుపడతారు ప్రియులారా. నువ్వు ముందు ఆలయముగా మార్చబడాలి. ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవుని ఆలయముగా మార్చబడాలి. ఎప్పుడైతే దేవుని ఆలయముగా నువ్వు మార్చబడతావో నీ బ్రతుకు బ్రహ్మాండంగా ఉంటుంది, నీ కుటుంబం బ్రహ్మాండంగా ఉంటుంది, నీ పిల్లలు బ్రహ్మాండంగా ఉంటారు, నీ పిల్లలు నీ కుటుంబమే హాయిగా ఉంటుందండి. చిన్న చితగా బాధలు రాకుండా పోవు. అయ్యే బాధే, బాధలేంది, బాధలు ప్రతి ఒక్కడికి వస్తాయి, అందరికీ వస్తాయి. అదే నువ్వు దేవుని ఆలయం ఉంటే నువ్వు బాధలు లెక్క చేయవు. మన అండ, మన ఆధారం, మన నాయకుడు పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి ప్రియులారా, మనం దేవుని ఆలయంగా మార్చబడాలి. దేవుని ఆలయంగా మార్చబడితే ప్రియులారా, మరి అనేకమైన అద్భుతాలు మన నుంచి మనం దేవుడు చేస్తాడు. మనల్ని వాడుకుంటాడు దేవుడు, అద్భుతాలతో వాడుకుంటాడు ఆలయంగా మార్చబడితే. అది గ్రహించాలి. మన జీవితాలు బాగుపడతాయి, మన కుటుంబం బాగుపడుద్ది. దేవుడు నిరంతరం మనం ప్రార్థన చేస్తే వచ్చేస్తాడు ఆయన. మనం ఆలయంగా మార్చబడకపోతే, దేవుని ఆలయంగా మార్చబడకపోతే, మనం తెల్లవారులు ప్రార్థన చేసినా ఆ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్దాం. అర్థమైందండి? దేవుని దగ్గరికి వెళ్దాం. ఎందుకని? నువ్వు దేవుని ఆలయంగా మార్చబడలా, ఈ లోక స్థితిలోనే ఉన్నావు, ఈ లోకంలోనే ఉన్నావు. ఈ లోకంలోనే జీవిస్తూ ఉన్నప్పుడు, లోకంలోనే బ్రతుకుతూ ఉన్నప్పుడు నీవు ప్రార్థన చేస్తే ఎట్లా దేవుని దగ్గరికి వెళదాం. కాబట్టి ప్రియులారా, దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, బాగానే ఉంది. కానీ దేవుని ఆలయం కూడా మార్చబడాలి. దేవుని ఆత్మ పరిపూర్ణంగా మనలో జీవింప చేసేటట్లుగా మనం ఉండాలి. అర్థమైందా? అర్థమైన చేతులు పైకెత్తండి. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. ప్రార్థించుకుందాం. ప్రభు, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. పరిశుద్ధుడా మీ వందనములు, పరిశుద్ధుడా మీకు స్తోత్రం ప్రభు. పరమోజుడా మీకు వందనములు, పరమోజుడా మీకు స్తోత్రం ప్రభు. కూడుకొని వచ్చిన బిడ్డలందరికీ ప్రభు మీ ఆలయములుగా ప్రభు మార్చి ప్రభు వీళ్ళు నడిపించమని, సమస్తమును మీకు చిత్తానుసారం నడిపించమని ప్రార్థన తిన్న ప్రభు దీవెనను బతులు ఆడుకొని అడుగుతున్నాం తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు నామమునకే చెందునుగాక. హల్లెలూయా. Praise the Lord.